హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు Vijay. Welcome to my YouTube channel. Shri Penusila Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో యూట్యూబ్లో నా మొదటి జర్నీ స్టార్ట్ చేస్తున్నాను. మేమైతే గూడూరులో 7కి స్టార్ట్ అయ్యాము పెంచలకోన వెళ్ళడానికి. సో మేము మెయిన్ రీజన్ పెంచలకోన వెళ్ళడానికి ఈరోజు మా పెళ్లి రోజు. సో మా పెళ్లి రోజు సందర్భంగా మేము స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేయించాలనుకున్నాము. సో ఎలాగో సాటర్డే అది అంతా బాగా సెట్ అయ్యింది. నా ఈ జర్నీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది యూట్యూబ్లో నా మొదటి వీడియో అండి. సో బిగినర్ మిస్టేక్స్ ఏమన్నా ఉంటే క్షమించండి. ఇన్ ఫ్యూచర్లో వన్ బై వన్ ఇంప్రూవ్ చేసుకుంటూ మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అయితే రాపూర్ నుంచి పెంచలకోన వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ బైక్లో వెళ్తే మాత్రం ఈ రూట్లో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎదురుగా వస్తున్న కొండలు కానీ, చుట్టుపక్కల చెట్లు, ఆ వాతావరణం చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ అనుభూతి పొంది ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేమైతే ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ చాలా ఉత్సాహంగా పెంచలకోనలోకి అయితే అడుగుపెట్టేశామండి. ఎంట్రన్స్లో లోపల వెళ్ళగానే ఫస్ట్ కార్ పార్కింగ్ ఫీజు అయితే 70 రూపీస్ తీసుకుంటారు. అలా కారు పార్క్ చేసి బయటకు రాగానే ఆ అద్భుతమైన దృశ్యాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఆ కొండలు, ఆ మంచు, ఆ దైవక్షేత్రం చూడడానికి రెండు కళ్ళు కాదు కదా, 100 కళ్ళున్నా కానీ సరిపోవండి. అంత అద్భుతమైన దృశ్యాలు మన కంటికి కనిపిస్తున్నాయి చూడండి, ఎంత బాగు. అలా అద్భుతమైన దృశ్యాలు చూస్తూ మేమైతే ముందుగా అనుకున్నట్లు స్వామివారి కళ్యాణం జరిపించడానికి టికెట్ అయితే 1500 పెట్టే టికెట్ తీసుకున్నాము. సో 10:30కి అయితే కళ్యాణం స్టార్ట్ చేశారండి. ఎగ్జాక్ట్గా 10:30కి అయితే కళ్యాణం స్టార్ట్ చేసేసారు. కళ్యాణం పూర్తవగానే మాకైతే కండువ, స్వామివారి ప్రసాదాలు ఇచ్చారండి. సో మీకు కూడా వీలుంటే మీరు కూడా స్వామివారి కళ్యాణం చేయించండి. అందరూ చాలా మంచి జరుగుతుందని చెప్తుంటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వెంటనే మేము స్వామివారిని దర్శించుకున్నామండి. దర్శనమయ్యాక ఇంకా వెంటనే బాగా ఆకలేస్తున్నసరికి అక్కడ అన్నదాన సత్రంకి వెళ్ళామండి. క్రౌడ్ అయితే చాలా చాలా మంది ఉన్నారు. సో ఆల్మోస్ట్ 30 మినిట్స్ వెయిట్ చేసి మేమైతే భోజన కార్యక్రమాలు అయితే పూర్తి చేసుకున్నాము. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి భోజనాలు అయితే. మీరు కూడా వెళ్ళినప్పుడు భోజనాలు మాత్రం అస్సలు మిస్ కాకండి.
భోజనాలు కంప్లీట్ అయ్యాక మేమైతే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరాము. సో అయితే గత 4 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా వాటర్ ఫాల్ పడే దగ్గరికైతే మమ్మల్ని పంపించలేదు. సో కొంచెం దూరమే మమ్మల్ని పంపించారు. మేము వెళ్ళిన ఆ సగం దూరంలోనే అక్కడే పిల్లలతో బాగా ఆడుకుని ఎంజాయ్ చేశాము. చూడండి ఫ్రెండ్స్, ఆ ప్రకృతి అందాలు ఎంత బాగున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మీకోసం మరికొన్ని అద్భుతమైన దృశ్యాలు. సో ఫైనలీ ఇది నా పెంచలకోన జర్నీ ఫ్రెండ్స్. ఇది నా మొదటి వీడియో ఫ్రెండ్స్. సో ఏమన్నా బిగినర్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సో దయచేసి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్లో నా జర్నీ కొనసాగాలంటే నాకు మీ అందరి సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. దయచేసి మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much friends. మరిన్ని వీడియోస్తో ఫ్యూచర్లో మీ ముందుకు వస్తాను. మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, love you all.